నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక astrologer avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, నమో నమః.
అవినాష్ గారు, నక్షత్రాల గురించి చెప్తున్నారు. One of the most powerful stars అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు పుష్యమి నక్షత్రం. అటు శని భగవానుడి నక్షత్రం. అలాగే గురువారం పుష్యమి వస్తే గురు పుష్యమి యోగం ఏర్పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆదివారం పుష్యమి వస్తే పుష్య అర్క యోగం ఏర్పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ మనం చూస్తే కనుక అర్థమయ్యేటటువంటి విషయము, పుష్యమి అనేది చాలా చాలా పవర్ఫుల్ అండ్ యోగవంతమైనటువంటి స్టార్. మరి ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ఎట్లాంటి ఫీల్డ్స్ లోకి వీళ్ళు వెళ్ళాలి, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి ఫర్ the better life అనేది ఒక్కసారి చెప్తారా?
పుష్యమి నక్షత్రం అండి. 27 నక్షత్రాల్లో అన్నిటికన్నా బెస్ట్ నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఎందుకంటే సింబల్ ఒక లోటస్, యానిమల్ ఎలిఫెంట్. లోటస్ అంటే ఏంటి?
పద్మం
పద్మం అనేది ఫ్లవర్స్ అన్నిట్లో కన్నా the best.
the best. అవును,
దాని పెటల్స్ కానీ, దాని లైఫ్ కానీ, దాని ఆరా కానీ, దాన్ని మించింది ఏదీ లేదు. ఎలిఫెంట్ యానిమల్, ఎలిఫెంట్ చాలా అమాయకురాలు, చాలా మంచిది. అసలు చెడు చేయనిది ఏదైనా యానిమల్ ఉందంటే ఏనుగు. ఏనుగు వాయిస్ చాలా స్వీట్గా ఉంటుంది. మీరు దాని వాయిస్ ఇప్పుడు సింహం నుంచి, టైగర్ నుంచి వచ్చే వాయిస్
రౌద్రంగా అనిపిస్తుంది. అవును అవును,
చాలా రౌద్రం ఉంటుంది. ఏనుగు చాలా ప్రేమ ఉంటుంది ఆ వాయిస్లో, వినాలని కూడా అనిపిస్తుంది.
వినాలని కూడా అనిపిస్తుంది. If at all. Yeah yeah
plus ఏనుగు చాలా మంచి జంతువు, సాత్విక జంతువు. మనిషి కూడా అలానే తయారవుతాడు. పొద్దున్న లేవడం, ఫ్రెష్ అవ్వడం, మంత్రాలు చదవడం, గుడికి వెళ్ళడం, పాజిటివ్గా మాట్లాడడం, నెగిటివ్ జోలికి వెళ్ళకపోవడం, పని చేస్తాడు, బాగా పని చేస్తాడు, ఎవరి మీద కోపం పెట్టుకోడు, ఎటువంటి తలకి ఎక్కించుకోడు. దీని స్టార్ ఆఫ్ నరిష్మెంట్ అంటారు. The star of nourishment, బలాన్నిచ్చేది.
ఇప్పుడు మన శరీరంలో హార్మోన్స్ ఉంటాయండి. The most important hormone pineal gland, మన బ్రెయిన్లో ఉండేది.
సహస్రారం దగ్గర ఉంటుంది. అవును.
దాన్ని కంట్రోల్ చేసేది పుష్యమి నక్షత్రం. ఇప్పుడు అది పనిచేస్తేనే బాడీకి సిగ్నల్స్ వెళ్తే బాడీ పనిచేస్తుంది. అది పనిచేయడం ఆపేస్తే బ్రెయిన్ డెడ్. మీకు బ్రెయిన్ డెడ్ మనిషి అంటే తెలుసు కదా, ఇంకా దేనికి అది.
ఇంకంతే. అవును.
కాబట్టి పుష్యమి నక్షత్రం అనేది అంత ఇంపార్టెంట్ అనమాట మన బ్రెయిన్ యాక్చువల్గా. సో స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ పుట్టిన తర్వాత ఎక్కడో అక్కడ వీళ్ళకి ఒకటి తెలుస్తుంది, ఏంటంటే జీవితం అంటే స్పిరిచువల్ ఎన్లైట్మెంట్ అని. ఎక్కడో అక్కడ వీళ్ళకి దేవుడు ఇంపార్టెంట్ లైఫ్లో. చాలామంది పని చేసుకుంటూ వెళ్ళిపోతారు, అలా దేవుడు ఏముందబ్బా మనం పని చేస్తున్నాము, డబ్బులు వస్తున్నాయి, అలా జీవితం ముందుకెళ్ళిపోతుంది అనుకుంటారు.
అవును.
కానీ వీళ్ళకి ఎక్కడో అర్థమవుతుంది, ఏదో దేవుడు అనే కనెక్షన్ ఉంది, నేను దేవుడు ఆరాధన చేయాలి, దైవ ఆరాధన చేయాలి, గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్, ఏ గుడికి వెళ్ళాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, నా ఇష్ట దైవం ఎవరు, నాకు జన్మజన్మల నుంచి ఆ వాసనలు వస్తున్నాయి, ఆ ఇష్టదైవం తెలిసి ఆ దేవత ఆరాధన చేసి ఆ గుళ్ళకి వెళ్ళడం రెగ్యులర్గా.
అవును.
మోస్ట్ పుష్యమి నక్షత్రం సక్సెస్ఫుల్ అండ్ వెల్తీ ఉంటారు, గ్యారంటీ సక్సెస్.
అండ్ బాగా డబ్బున్న వాళ్ళు,
డబ్బున్నోళ్ళు ప్లస్ గ్యారంటీ సక్సెస్ అంటే పుష్య నక్షత్రం ఏ నక్షత్రం అయినా కింద మీద అయిపోతుందండి.
సక్సెస్.
ప్రతి నక్షత్రం కింద మీద ఉంటుంది, దీనికి లేదు, మినిమం ఉంటుంది, జీవితం గడిచిపోద్ది.
బా.
ఎందుకంటే సాత్విక నక్షత్రం మంచి నక్షత్రం. ఏనుగు చెప్పాను కదా మంచిది, చాలా మంచిది. పుష్య నక్షత్రం అంతా మంచిది. ఏనుగుతో గుర్తొచ్చింది, ఏనుగుకి మతిమరుపు ఉంటుంది. సో వీళ్ళకి కూడా కొంచెం మతిమరుపు ఎక్కువ ఉంటుంది. ప్లస్ అవి కూడా ఆ క్వాలిటీస్ కూడా ఉంటాయి.
బద్ధకం కూడా ఉంటుందిగా ఏనుగుకి.
ఇప్పుడు మీకు గురువు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొంచెం వస్తుంది, వెయిట్ పుట్ ఆన్ అవుతారు కదా ఏనుగులాగా, కొంచెం అది లేజినెస్ వస్తుంది, కానీ పర్లేదు, అది మేనేజబుల్. వీళ్ళకి మారల్స్ ఎక్కువ ఉంటాయి.
మోరల్స్ ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు మనకు పునర్వసు నక్షత్రానికి రాముడు ఎంత ఇంపార్టెంటో, మృగశిరకి సీత ఇంపార్టెంటో ఎంత ఇంపార్టెంటో, పుష్యమి నక్షత్రానికి ఏనుగు అంత ఇంపార్టెంట్.
రైట్.
మారల్స్ ఎక్కువ ఉంటాయి ఏనుగు. ఇప్పుడు సింహానికి టైగర్కి మారల్స్ లేవు, ఏం లేవు, ఎవరిని పడితే వాడిని చంపేయడం తినడం.
వీటికి అలా కదా.
ఏనుగు అట్లా కాదండి, కొంచెం మారల్స్ ఉంటాయి, కొంచెం రిలీజన్స్ ఉంటాయి, రిలీజియస్ ధర్మం కొంచెం భయపడుతుంది ఏనుగు, దాని పని అదే చేసుకుంటుంది. అలా అని చెప్పి ధైర్యం లేదు అని అనుకోవద్దు. సిమిలర్గా మనుషులు కూడా అంతే, కొంచెం భయపడతారు. అలా అని చెప్పి తేడాలు వస్తే ఎదురు తిరిగే లక్షణం కూడా వీళ్ళకు ఉంటుంది.
రైట్.
ప్లస్ వీళ్ళు కొంచెం ట్రావెలింగ్ చేస్తారు. ఇప్పుడు మన ఏనుగులు చూస్తే కొంచెం ట్రావెల్ చేస్తూ ఉంటారు, సీజన్ వచ్చినప్పుడు కొంచెం ప్లేస్ మారుతారు కాబట్టి వీళ్ళకి కూడా కొంచెం ట్రావెలింగ్ ఉంటుంది.
రైట్.
ఇంకా ఏంటంటే బేసిక్గా మన గురువు అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి.
గురువు.
గురువు చాలా ఇంపార్టెంట్. సో గురువుతో పాటు మన ఏనుగు లోటస్ రిలేటెడ్ ఉంది కాబట్టి వీళ్ళకి ఏముంటుంది అంటే లోటస్ కాబట్టి లోటస్ బురద నుంచి వచ్చి పైకి వికసిస్తుంది కాబట్టి
బురదను మాత్రం అంటించుకోదు.
బురదను మాత్రం అంటించుకోదు కాబట్టి స్టార్టింగ్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది వీళ్ళకి. ఆ బురద నుంచి కొంచెం వచ్చి అలా వికసిస్తుంది కదా, బురదను అంటించుకోదు కానీ ఆ స్టార్టింగ్ ఇనిషియల్ అది ఉంటుంది. ప్లస్ ఇంకా చెప్పాలంటే పుష్యమి నక్షత్రం గురించి మనకు మిల్క్ అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి. పాలు, ఇప్పుడు తల్లి పాలు నరిష్మెంట్ ఇస్తాయి కదా, చాలామంది పిల్లలు తల్లి పాలు 2 years మానేస్తారు. వీళ్ళు కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే స్టార్ ఆఫ్ నరిష్మెంట్ కాబట్టి పాలు 5 years దాకా వదలరు, star of nourishment.
ఓ 5 years తాగడం.
So plus వీళ్ళు పుష్యమి నక్షత్రం వాళ్ళు ఇంకేం చేస్తారంటే మనం చెప్పినట్టు ఈ కమలం చెప్పాము, లోటస్ చెప్పాము. వీళ్ళకి ఇంకా సింబల్స్ ఏంటంటే సీ క్రో, సీ దగ్గర ఉండే క్రో వేరు, మామూలు క్రో వేరు. సో ఇక్కడ అధిపతి శని కాబట్టి శని స్పెషల్ ఇక్కడ. అంటే కస్టమైజ్డ్గా సీ క్రో ఎలిఫెంట్తో పాటు సీ క్రో వస్తుంది, గోట్ కూడా వస్తుంది. సో గోట్ కన్నా ఎక్కువ సీ క్రో ఇంకా ఎలిఫెంట్తోనే రిలేట్ చేస్తాము. సో సీ క్రో స్పెషల్ శని అంటే వీళ్ళు కష్టం కూడా చాలా, ఇప్పుడు మామూలు మనిషి ఆలోచించకుండా కష్టపడుతూ పోతూ ఉంటాడు. వీడు గురు చాలా స్ట్రాంగ్ ఉండడం వల్ల కష్టం అనేది చాలా చిజిల్డ్గా, అదేదో చెక్కినట్టుగా చాలా జాగ్రత్తగా కరెక్ట్ పద్ధతిలో వెళ్తుంటాడు. అందుకనే బాగా డబ్బు గలవాళ్ళు ఈ నక్షత్రంలో. మనం చెప్పుకున్నాం రెండు విభాగాలు, ఒకటి గురు సంబంధించిన మనుషులు, ఒకటి శని సంబంధించిన మనుషులు.
శని.
ఇక్కడ గురు ప్లస్ శని రెండు ఉన్నారు కాబట్టి కరెక్ట్ మార్గాల్లో వెళ్ళి కర్మ ధర్మ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి కరెక్ట్ మార్గంలో వెళ్తారు, పై స్థాయికి వెళ్తారు.
శని. బ్యూటిఫుల్.
ఇంకోటి రావి చెట్టు, పీపల్ ట్రీ, పుష్యమి నక్షత్రానికి ప్లాంట్ సింబల్. ప్రతి నక్షత్రానికి ఒక చెట్టు ఉంది, అది ఇంకో వీడియోలో చెప్దాము. ఈ నక్షత్రానికైతే ఈ చెట్టు ఉంది కాబట్టి రావి చెట్టు చుట్టూరా ప్రదక్షిణాలు చెయ్యాలి. ఇలాంటి వాళ్ళు కంపల్సరిగా రావి చెట్టు చుట్టూ చేయాలి, చాలా కలిసి వస్తుంది.
ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి బాగుంటాయండి?
వీళ్ళకు కలిసి రాని ఫీల్డ్ అనేది ఉండదండి.
Wow.
The ultimate field, the ultimate నక్షత్ర. మెయిన్గా ఇది గురు సంబంధించింది కాబట్టి గురు సంబంధించిన ఫీల్డ్స్కి వెళ్తే చాలా మంచిది వీళ్ళకి. పీఠాధిపతి ప్లస్ అండ్ మన ఏది ఫీల్డ్ అయినా గురు, ఏ ఫీల్డ్ అయినా గురు అయిపోతాడు.
శని నక్షత్రం గురువు అంటున్నారు ఏంటి అంటే అధిదేవత గురువు,
అధిదేవత గురు, అది deity
deity is Guru, planet is sir.
is Guru, planet is Saturn. అదే చెప్పాను, రెండు కలిసి ఉన్నాయి కాబట్టి కృష్ణుడు భగవద్గీతలో అంటారు నక్షత్రాల్లో పుష్యమి నక్షత్ర అంటాడు.
Yeah
మీరు వింటే గుర్తుంటే మీకు.
yeah yeah
సో అందుకనే అన్నది the best nakshatra, the positive most nakshatra.
వీళ్ళైనా పరిహారాలు ఏమైనా ఉన్నాయా చేసుకోవడానికి?
రావి చెట్టు చుట్టూరు ప్రదక్షిణాలు చేస్తే విపరీతంగా కలిసి వస్తుంది.
ప్రదక్షిణ.
ఎవరికి రానంత కలిసినంత అదే I mean to say కలిసి వస్తుంది.
పవర్ఫుల్ స్టార్స్ డెఫినెట్ గా పుష్యమి నక్షత్రం.
పుష్యమి నక్షత్రం దత్తాత్రేయ ఆరాధన కూడా తప్పకుండా చేయాలి.
రైట్, చాలా చక్కగా చెప్పారండి. Thank you so much. నమస్తే.